హాయ్ హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అన్నం తినేసారా? హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. మేముండే ఏరియాలో ఇక్కడ ఇక్కడనే ఫోర్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఉన్నాయి. కొంచెం ఒక పది అడుగులు వేస్తే ఇంకొకటి ఉంది, ఇంకొక పది అడుగులు వేస్తే ఇంకా రెండు ఉన్నాయి. బద్వేల్ మొత్తంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. Medical shops, fast food centres అన్నీ ఇవే. హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. వినిపిస్తుందా నా వాయిస్ మీకు? అక్కడ ఒకటి, అక్కడొకటి, మళ్ళీ దాని పక్కనే ఒకటి. హాయ్ హాయ్ భవానీయా? First like, thank you, thank you so much. ఉన్నావా భవానీ? నువ్వేనా? ఎలా ఉన్నావు? బాగున్నావా? పిల్లలందరూ బాగున్నారా? ఇప్పుడే అనుకుంటా ఉన్నా, అసలు ఏంటి ఫోన్ కూడా చేయట్లేదు ఏంటి ఈ అమ్మాయి అని.
స్కూల్కి వెళ్తున్నారా పిల్లలు? నవ్వు నవ్వు బాగా నవ్వు. ఏం కర్రీ చేసావు? ఎలా ఉన్నావు ఇంతకు? అన్నయ్య బాగుండా? పిల్లలు బాగున్నారా? హాయ్, హలో, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? లైవ్లో ఉండేవాళ్ళు లైక్ ఇవ్వండి. నిన్న సైదా అన్నయ్య లైవ్కి వచ్చిండే. సిగ్నల్ నహీ, సిగ్నల్ నహియా? ఏమైంది? అర్థం చేసుకో బేటీ. చేసుకున్నా చేసుకున్నా చేసుకుంటూ ఉన్నాను. ఎట్లున్నారు అందరు? బాగున్నారా? ఒక్కొక్క కామెంట్ వస్తుంది. సరే సరే మంచిది. ఎట్లయితే మొత్తానికి లైవ్కి వచ్చినాము అంతే చాలు. అర్థం చేసుకో బేటీ. బేటీ అంటే కూతురు. నేను నీ కూతురునా? వాయిస్ అంతే అస్సలు వినిపించట్లేదు. ఏయ్, వాయిస్ వినిపించట్లేదా నాదా? వాయిస్ వినిపించట్లేదా భవానీ? సిగ్నల్ నహి, ఒక్కొక్క కామెంట్ వస్తుంది. అర్థం చేసుకో బేటీ అంట. ఏ బేటీ అంటే అర్థం తెలుసా నీకు? కూతురు అని అర్థం. నేను నీ కూతురునా? ఉన్నావా భవానీ?
ఉంది నా బా. ఓయ్ ఏ ఓ నూడిల్స్ అంట,
ఏంది?
నూడిల్స్ అంట.
ఎన్నోనా?
డబల్ ఎంత? డబుల్ ఎంత? సింగిల్ ఎంత?
డబుల్ ఎగ్ డబ్బులు సింగిల్ ఎగ్ అరవై.
హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్.
ఆ, ఆ,
Received seventy rupees on Paytm.
Seventy rupees on Paytm.
హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. అన్నం తినేసారా? లైవ్లో ఉండేవాళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? భవానీ ఉన్నావా లైవ్లో? వాయిస్ అయితే అస్సలు వినిపించట్లేదు. వాయిస్ వినిపిస్తుందా లేదా ఇప్పుడు చెప్పు. ఉన్నావా అమ్మాయి? అమ్మా అవని నేల తల్లి అని ఎన్నిసార్లు పిలిచిన తనివి తీరదెందుకని. అమ్మా అవని నేల తల్లి. హాయ్ అండి, హాయ్, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. Like ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అన్నం తినేసారా? ఆగిపోయాయా లేకపోతే రావట్లేదా? అబ్బా, వర్షం పడితే చాలు దోమలు స్టార్ట్ అయిపోయింది. పలికే గోరింక
Received thirty rupees on Paytm.
హాయ్ హాయ్ అండి, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అన్నం తినేసారా? త్రీ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైక్స్ ఇవ్వండి. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్ కామెంట్ చేయండి. పలికే కోరిక హాయ్ అండి. బా నాయన చిన్నగా పోరాదురా బాబు, ఎవడడ్డం వచ్చిండు నీకు అంతగానము? ఫైవ్ మెంబర్స్ అయితే ఉన్నారు లైవ్లో. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్కి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. కామెంట్స్ అయితే అసలు రావట్లేదు, స్టక్ అయిపోయాయా ఏంటి? లేదు, రావట్లేదు.
లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్స్ ఇవ్వండి ఫ్రెండ్స్. గుడ్ ఈవెనింగ్. Bhanu హాయ్ రా అంటుంది. హాయ్ హాయ్ అక్క, గుడ్ ఈవెనింగ్, వెల్కమ్ టు అవర్ ఛానల్. Sagar అన్నయ్య thank you thank you so much లైవ్కి వచ్చినందుకు ఇద్దరు కూడా. ఓకే బాయ్ అక్క. అయ్యయ్యో గణేష్ తమ్ముడు ఎంతసేపు అవుతుంది లైవ్లో ఉండబట్టి. మోనీ అయిందారా? ఓరి నాయనో మోనీ అంత సీన్ లేదక్క నాకు. ఎక్కడ త్రీ ఎయిటీ కాడనే ఉంది నాది. రౌడీ గణేష్ ఆలోచిస్తున్నాడు. ఏమైంది గణేష్? భాను అక్క మీకయిందా? నాకు తెలియదక్క అసలు వన్ ఇయర్ లోపే అని. వన్ ఇయర్ లోపని తెలిసి నింటే ట్రై చేసేదాన్ని. తెలీదు, జస్ట్ టూ మంత్స్ నుంచి తెలిసింది కానీ కుదరలేదు, కాలేదురా. ఓకే, నాకు ఈ month twenty six June twenty sixth అయితే వన్ ఇయర్ అవుద్ది ఖచ్చితంగా. తెలియలేదు, ముందు తెలిసి ఉంటే ట్రై చేసేదాన్ని. ఇంకా టూ థౌజండ్ ఉంది. అవునా? అంటే వన్ థౌజండ్ అయిందా? ఫోర్ థౌజండ్ కదా మొత్తం వాచింగ్ అవర్స్. ఎట్లో కట్లా పోరాడారు, టూ థౌజండ్ అయిందంటే. తినేసారా? ఎలా ఉన్నారు పిల్లలు? బాగున్నారా? అన్నయ్య బాగున్నారా? భాను అక్క నాకు రెండు వేలు అయింది. Okay, four four hours watching hours. Okay okay, గ్రేటే అక్క, మాడికి పోరాడినావు. నీకు తెలుసా అక్క వన్ ఇయర్ లోపే అవుతుందని? ఇంకా టైం ఎన్ని రోజులు ఉంది నీకు? కళావతి హాయ్ అక్క అంటుంది. అక్కనా కళావతి? భాను అక్క తిన్నాంరా అంటుంది భాను అక్క. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? కళావతి అక్కనా? ఎప్పటి నుంచి అక్క? హాయ్ హాయ్ అండి. లైవ్లో ఉండే వాళ్ళందరూ తినేసారా? తెలుసు నాకు మధ్యలో తెలుసురా. అవునా? తెలిసి నింటే ట్రై చేయాల్సింది అక్క. లాంగ్ లెంత్ వీడియోస్ పెట్టాల్సింది, షార్ట్స్ కాకుండా. లాంగ్ లెంత్ వీడియోస్లో ఒకరోజు మీ ఊరిని చూపిస్తూ, ఒకరోజు అదే పచ్చని వాతావరణాన్ని చూపిస్తూ అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టి తింటే సరిపోయేది. నాకు తెలీదు. నాకు జూలై జూలైలోనే రా. అవునా? నెక్స్ట్ మంత్ అయితే. అక్క అని పిలవాలి అనిపించింది, అందుకే అలా పిలిచాను. అచ్చ బాబాయ్, అవునా? పిలుచుకో పిలుచుకో. జూలై అంటే వన్ మంత్ ఉంది, ఇంకా ట్రై చేయొచ్చు. అంటే మధ్యలో తెలిసింది. ఓకే ఓకే. భాను అక్క ఇప్పటికైనా ట్రై చేయక్క, అవుతుంది నాకు తెలిసి. జూలై అంటున్నావు కదా. ఫోన్ అంట లైవ్ పెట్ చూస్తావు కదా, ఇంకో ఫోన్ ఉంటే ఆ లైవ్ అంతా కంటిన్యూ అట అట్లే ఆడిచ్చేస్తా ఉండనంట ఉండు. వాచింగ్ టైం పెరుగుతుందంట. ఇంకా వీలు పడ్డంత వరకు మీరు సిటీలోనేనా ఉండేది? ఎక్కడ ఎక్కడికైనా సిటీ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం, అక్కడ లొకేషన్ చూపిస్తూ లైవ్ చేయి. చేస్తున్నా అవుతుంది అని నాకు నరకంగా ఉంది. నరకంగా ఉంది. అయ్యయ్యో! చేస్తున్నా అలాగే. అస్సలు ఏంటి ఇప్పుడు ఒకరి ఒకరికి నోటిఫికేషన్ అస్సలు రావట్లేదు. చేస్తున్నా అలాగే అంటుంది భాను అక్క. నోటిఫికేషన్స్ ఎవ్వరి రావట్లేవు అసలు. ఒకసారి గోబీ చూపించు. అయ్యయ్యో, ఈ టైంలో గోబీ ఉండదమ్మా బంగారు. నమ్మకం ఉంది అని అంటున్నా. నమ్మకం ఉంది అంటున్నారా? ఓకే ఓకే. రావడం లేదురా. లాంగ్ లెంత్ తీయక భాను అక్క. లాంగ్ లెంత్ వీడియోస్ మీ ఊర్లో ఏవైనా పల్లె టెంపుల్ కానీ ఏవైనా సరే చూపిస్తూ వివరిస్తూ తీయు. మళ్ళీ ఇంకా ఏదన్నా లొకేషన్ చెరువుది కానీ అట్లా అట్లా చూపిస్తూ ఉండు. అవే ఒకసారి కాకపోతే ఒకసారి అవే వస్తాయి కదా. లైవ్ అక్కడే పెట్టేసేయ్ అట్లే. ఈ షార్ట్స్లో ఇక్కడ చెరువు దగ్గర అక్కడికి వెళ్ళినప్పుడు పెట్టినట్టున్నావు కదా, రావడం లేదురా అంటున్నావు. నాదైతే మరీ దారుణం, ఏం తెలియక అసలు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక రెండు వీడియోస్ ఏమో పెట్టినా అంతే. ఇంకా అన్నీ షార్ట్సే, తెలియక అట్లా చేసేసా. తీరా తెలిసేసరికి ఏమైంది, ఆ టైం అయిపోవచ్చింది. అయినా కంటిన్యూ అవుతాయంట.
అన్నా లింక్ అది అన్నా.
లిమ్కా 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 బిందు బిందు బిందు.
హాయ్ హాయ్ అండి. లైవ్లో ఉండే వాళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. స్టక్ అయిపోయాయా? పెట్టడం లేదా? కామెంట్స్ ఏం రావట్లేదు. కళావతి ఉన్నావా? భాను సిస్టర్ ఉన్నారా? సాగరన్నయ్య ఉన్నారా? తమ్ముడు గణేష్ వస్తూ ఉన్నారు, అలా వెళ్తూ ఉన్నారు. లైక్స్ ఇవ్వండి friends. Okay okay, bye bye, thank you so much. లైవ్కి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా. కామెంట్ చేయట్లే లైవ్లో ఉన్నా కూడా.